నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే ప్యూర్గా mulmul cotton sarees అండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయో చూసారు కదా. ఈ శారీస్ అన్ని కూడా మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తున్నాయండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చెప్పలేను. చూడండి ప్రతి వెరైటీ కూడా సూపర్గా ఉంది. జస్ట్ మీకు ఇది ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇవన్నీ కూడా with Blouse saris అండి. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి పెసర గ్రీన్ వైట్ మిక్సింగ్లో వచ్చింది. అండ్ ఇది బ్లౌజు, ఇది శారీ. అసలు బ్లౌజ్ క్లాత్ కూడా ఎంత బాగుందో తెలుసా అండి, అసలు చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ క్లాత్ కూడా. అండ్ ఇది వచ్చేసి ఇవన్నీ కూడా వైట్స్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా వైట్స్లో వచ్చినాయి చూడండి. చిన్న ప్రింట్స్ వచ్చినాయి, ఈ ఫ్లవర్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి అండి. అండ్ దీంట్లో కూడా బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వచ్చింది. సో ఈ రోజు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మల్మల్ కాటన్ శారీస్లో స్పెషాలిటీ ఏంటంటే, జనరల్గా ఏంటంటే మనం గంజి పెట్టినా కూడా పెట్టినా కట్టొచ్చు, పెట్టకపోయినా కట్టొచ్చు. బట్ గంజి ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకోండి, త్రీ వాషెస్ వరకు కూడా మనము గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి. గంజి త్రీ టైమ్స్ వరకు అలాగే ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that కూడా మనం మళ్ళీ గంజి పెట్టుకుంటే మళ్ళీ త్రీ వాషెస్ వరకు గంజి దీనికి పట్టుకునే ఉంటుందండి. యాక్చువల్గా చెప్పాలంటే మల్మల్ cotton sarees ఇంట్లో కట్టే వాళ్ళకైతే చాలా చాలా హాయిగా ఉంటాయండి. ఎందుకంటే త్రీ వాషెస్ తర్వాత మెత్తపడిపోతుంది కదండి, ఆ మెత్తగా కట్టుకుంటే ఉంటుందండి. అసలు సమ్మర్లో ఇంతకంటే మంచి ఫీల్ ఉండదండి, అంత మెత్తగా ఉంటుంది క్లాత్. సో అది గంజి పెట్టుకుంటామా పెట్టుకోమా అనేది మన ఇష్టం అండి. సో శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ Sri Devanga Silks speciality ఏంటంటే మెయింటెనెన్స్ ఉండదండి, మెయింటెనెన్సే ఉండదు. ఎందుకంటారా, వీళ్ళ షాప్ ఇంట్లోనే షాప్ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ రన్ చేసుకుంటూ ఉంటారు. శాలరీస్ లేవు, రెంట్స్ లేవు, కరెంట్ బిల్స్ లేవు. సో ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైసెస్లో పడుతూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ ట్యూస్డే రోజు హాలిడే ఉంటుంది. ఎందుకంటే మేము వీడియోస్ చేసుకోవడానికి కానీ, వాళ్ళకి ఏదైనా బయటకు వెళ్తే కానీ, లేకపోతే ఏమన్నా పనులు ఉంటే కానీ ట్యూస్డే రోజు చూసుకుంటారు కాబట్టి ట్యూస్డే రోజు హాలిడే. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా వచ్చే ముందు జస్ట్ కాల్ చేసి రండి. ఎందుకంటే సమ్మర్ అంద ఎండలు మండిపోతున్నాయి, అందరూ కూడా వచ్చి ఒకవేళ ఇంట్లో లేకపోతే ఇబ్బంది పడకూడదని మేము ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. ఒకవేళ ఎవరన్నా వచ్చేది ఉంటే కాల్ చేసి రండి. కాల్ చేసి వాళ్ళ ఇంట్లో ఉంటారా లేదా, కన్వీనియంట్గా ఉంటుందా లేదా అని కాల్ చేసి వస్తే మీకు బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుందండి. అందుకే ప్రతి వీడియోలో మేము రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు.
మంచి కాటన్ చీరలు తెచ్చేసారు, మల్మల్ కాటన్.
మంచి మరి సమ్మరు మనం ఏ కాటన్ చీరలు పెట్టినా, అంటే ఏ కాటన్ అంటే ఏ రేట్లో పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది.
అవును, ఓకే
ఈసారి with Blouse seven హండ్రెడ్లో mulmul cotton, pure hundred percent cotton.
okay
అంటే ఈ క్వాలిటీ స్పెషల్ ఏంటంటే
ఓకే
స్టార్చ్తో వస్తుందండి ఇది, గ్లాస్ ఫినిష్ మాట ఇది.
ఆ! ఆహా!
ఇది కనుక మీరు మూడు వాష్ల వరకు స్టార్చ్ అవసరం లేదు దీనికి.
ఓకే. ఓకే.
ఓకేనండి.
ఆ!
కానీ స్టార్చ్ వద్దనుకుంటే చాలా మెత్తగా ఉంటుంది శారీస్.
ఆ! అవును.
అంటే ఇంట్లో వాడుకో ఫుల్ వైర్ శారీస్లో ఉంటాయి అనుకోండి చెప్పాలంటే, మెత్తగా మంచి మంచి ప్రింట్లు వస్తాయండి అలా విత్ బ్లౌజులు.
అదేలెండి. ఆ! ఆహాహా!
ఓకేనండి. ఒక స్టార్చ్ కావాలంటే మాత్రం మళ్ళీ యాసిడ్ ఫినిష్ వస్తుంది.
ఓకే.
బయటికి వెళ్ళి కట్టుకోవాలనుకుంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, వద్దు అనుకుంటే ఏం పెట్టుకోవచ్చు, అట్లా ఉంచుకోవచ్చు.
ఆ! ఇంట్లోనే కంఫర్ట్‌గా ఉండాలి అనుకుంటే వితౌట్ స్టార్చ్ కూడా మనం
సెవెన్ హండ్రెడ్ అండి, only seven hundred with blouse.
okay. ఆహాహా!
Five saris తీసుకుంటే కనుక మనకి మనం చెప్పేది కదా రెగ్యులర్గా టెన్ పర్సెంట్ Discount.
Ten percent discount. Okay.
ఏమండి, ఆరు వందల ముప్పై రూపాయలు వస్తుంది.
ఓకే. ఆరు వందల ముప్పై రూపాయలకి వచ్చేస్తది. ఓకే.
ఇందులో మీకు నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఇట్లా మనం ఇక్కడ నుంచి చివరి నుంచి వేద్దాం, మంచిగా వాళ్ళు చూసుకుంటారు.
చేద్దాం.
తీసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే వాళ్ళు మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ప్రతి డిజైన్ ఓపెన్ చేస్తాను, పళ్ళు ఓపెన్ చేస్తాను, శారీ చూపిస్తాను.
ఆ! ఒక్కటి ఓపెన్ చేయండి. బ్లౌజ్ చూపించండి. ఓకే.
ఇదిగో బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్ ఏమండి.
ఓకే. ఓకే.
దాంట్లో కలర్స్ Only seven hundred అండి.
ఓకే. హ్మ్.
అన్నీ కూడా ప్యూర్ సిల్క్ ప్రింట్లు అండి.
ఓకే.
మన ప్యూర్ సిల్క్ ప్రింట్లు వాళ్ళకి ఇచ్చి మనం డిజైన్స్ ఇచ్చి వాళ్ళ చేత వేయించమాట.
ఆ!
ఈ కంపెనీ ఎంపీ అండి, ఇది అహ్మదాబాద్ అన్నమాట, గుజరాత్.
ఓకే. ఆహాహాహా! ఆహా! అహ్మదాబాద్.
చాలా బాగుంటాయి ప్రింట్లు.
ఓకే.
ఇదిగోండి అందులో ఇది ఒక డిజైన్
ఓహ్! బావుందండి ఇది కూడాను.
చూడండి, కింద చక్కగా
ఆహా! చీరంతా ఇలాగొస్తది.
ఇలా వస్తుందండి.
ఆహా!
ఇదిగోండి
ఇది మనకి పళ్ళు.
పళ్ళు,
ఓకే.
ఇదిగోండి ఇది బ్లౌజ్,
ఓకే. ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్.
బాగా ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ అనుకుంటా కదా!
ఫ్రెష్ స్టాక్ కదండి, అసలు అందులో ఏం తేడా ఉండదు.
అస్సలు ఆ మడత ఇంత కూడా.
మన దగ్గర ఎప్పుడు ఫ్రెషే కదండి. ఇదిగో చూడండి, ఇది ఫోటో ప్రింట్
ఆహాహా!
చూడండి, బ్లౌజ్, అందులో కలర్స్ అండి.
ఓకే.
అట్లా ప్రతిదానికి బ్లౌజ్ జాకెట్ వస్తుంది కానీ మనం ప్రతిదీ ఓపెన్ చేయాలంటే చేయలేం కాబట్టి ఇట్లా చూపించేద్దాం.
బ్లౌజ్ ఒక్కటి తీయండి. బ- పళ్ళు మొత్తం ఏం ఓపెన్ చేయదు. పళ్ళులో పెద్దగా చూసేది ఏముంటదిలేండి దీంట్లో.
ఏముండదు, అదిగోండి బ్లౌజ్.
కానీ బ్లౌజ్ ఒకదానికి బ్లౌజ్ తీస్తే
అదే అమ్మాయి అమ్మాయి మీరు మాట్లాడితే కస్టమర్ తరఫున మాట్లాడినట్టే.
సరే.
మీరు మరీ మీరు మాకు పళ్ళు చూపించలేదు, చీర చూపించలేదు అంటారు.
కాదులేండి, వీటికి ఏముంటదిలేండి, ఇంకా ప- కాటన్ చీరలకి ఏముంటది, కానీ బ్లౌజ్ అయితే చూపించాలి మళ్ళీ.
అదిగోండి అట్లా, అదిగోండి ఇవన్నీ కూడా seven hundred, only seven hundred అండి.
ఉమ్. Okay.
ఒక డిజైన్కి ఒక బ్లౌజ్ చూపిస్తున్నాం, Seven hundred.
Okay.
ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
చక్కగా త్రీ వాషెస్ వరకు స్టార్చ్ అవసరం లేదు.
Okay.
Starches కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే మెత్తగా మల్మల్ కాటన్ అండి, ప్యూర్ మల్మల్ కాటన్ ఇది.
అదే తెలిసిపోతుందండి క్లాత్. ఒక మామూలు కాటన్ కింద దీనికి తేడా ఉంది.
మీకు ఫినిష్ అండి, సేమ్ ప్యూర్ సిల్క్ ప్రింట్ లా ఉంటాయండి, ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది.
ఆ, ఆ. ఆహాహాహా. ఓకే.
అదే చూడండి, ఇవన్నీ కూడా చీకు బేస్,
ఉమ్.
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఈ ఎపిసోడ్ దీని అంతా కూడా మనం ఏడు వందల రూపాయలు కాటన్ చీర, ఇంక వేరే ఏం సెవెన్ హండ్రెడే చూపిస్తున్నాం, ఇంక వేరే ఏం చూపించట్లే.
మొత్తం సెవెన్ హండ్రెడ్ రూపీస్.
ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్ చూడండి, అందులో కలర్స్, అందులో కలర్స్ చూడండి, కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. అన్నీ కూడా మంచి కలర్ఫుల్
కలర్స్ కూడా మంచి డార్క్ వచ్చినాయి, బాగున్నాయి.
బాగున్నాయండి. చూడండి, పెట్టుబడులకి అది అట్లా కావాల్సిన వాళ్ళకి చక్కగా సెట్ అవుతాయండి.
ఆ.
మంచి కాటన్ చీర పెట్టామనే ఫీల్ వాళ్ళు పెట్టించుకున్న వాళ్ళు కూడా కట్టుకుంటారండి.
అవును అవును, రెండు మూడు కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఒక్కొక్కటి.
అది ఒకటి ఉన్నాయి కదండి, ఉన్నాయి. కొద్ది కొద్ది కొద్దిగా డిజైన్స్ వేరియేషన్ ఉంటాయి, కొద్ది కొద్దిగా వేరియేషన్ ఉంటుంది అండి.
రిపీటెడ్. ఆహా. Okay okay
ఇక చూడండి, దీనికి దీనికి చూసారా డిజైన్ కొద్దిగా Variation ఉంది.
okay okay. ఆ కలర్ ఏమో ఒకలాగుంది.
అదే అదే ఇంకా అందరూ ఇది ఒక డిజైన్ అండి.
ఓకే ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా seven hundred, seven hundred.
Seven hundred. బాగున్నాయండి చీరలన్నీ.
ఇదిగోండి, ఇది కూడా సెవెన్ హండ్రెడ్.
ఏడు వందలకి ఏమొస్తుందండి విత్ బ్లౌజ్ మళ్ళీ?
ఏడు with blouse pure hundred hundred count cotton.
um. ఆ, అదే అంటున్నాను.
చూడండి ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది డిజైన్,
అవును, ఇది టెంపుల్ డిజైన్ లాగా అలా వచ్చింది.
టెంపుల్ డిజైన్ లాగా. ఇదిగోండి ఇలా కలర్స్ ఇది చూడండి, ఇది బాటిక్ స్టైల్.
ఉమ్. ఇది బ్లౌజ్
బ్లౌజ్ Only only కనకాంబరం.
భలే ఉందండి.
అవునండి, దాంట్లో మ్యాచింగ్ ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఇది చూడండి, స్మాల్ ప్రింట్ ప్యూర్ సిల్క్లో ఉంటుంది, ఇక్కత్ బ్లౌజ్.
ఆహాహాహా.
చూడండి ఎంత ప్రింట్ అంత అందంగా ఉందో.
అదే కదా.
Seven hundred. ఇది చూడండి, ఓన్లీ డస్టీ కలర్ చూడండి,
ఓకే.
దాని బ్లౌజ్. ఇది చూడండి, టూ కలర్స్ అన్నీ సెవెన్ హండ్రెడ్. ఇక్కడ seven hundred,
ఇది ఒక చీర, ఇది ఒక బ్లౌజ్.
seven hundred only seven.
ఇందులో కలర్స్.
Only seven hundred. చూడండి, అన్నీ కూడా సెవెన్ హండ్రెడ్.
ఇది శారీ, ఇది బ్లౌజ్, ఇందులో కలర్స్.
చూడండి, స్మాల్ బ్లౌజ్, కలర్స్, శారీ, బ్లౌజ్, కలర్స్.
ఇది ఒక శారీ బ్లౌజ్. ఇది ఎంత బాగుందోనండి అసలు. క్లాత్ కూడా నండి పట్టుకుంటే అసలు ఎంత స్టిఫ్గా ఎంత బాగుందో అసలు.
నైస్గా అవునండి. చూడండి, ఇదంతా ఫుల్ వేల్ ప్రింట్స్ అండి. ఇది వైట్ వైట్ ఇదిగో వైట్లో అండి.
ఓకే ఓకే. ఈ బ్లౌజ్ కూడా డాట్స్ వచ్చేసరికి చాలా అందంగా ఉంది.
మంచి అందం వస్తుందండి, హాయిగా ఉంటాయండి సమ్మర్లో.
నిజమేనండి.
జూన్ వరకు ఎలాగ ఎండలు మనకి,
అవును, జూన్ ఏంటండి బాబు, ఎప్పటికైనా ఎండలే.
ఎండలే. వర్షాలు పడకపోతే మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ వరకు ఎండలే.
మళ్ళీ దసరా అయిపోయేదాకానండి.
దసరా వరకు కొంచెం గరం గరంగానే ఉంటుంది.
దసరా వరకు కూడా ఎండలే ఉంటున్నాయి.
అవునండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వైట్లో ప్రింట్స్.
ఓకే, అన్నీ కూడా బ్లౌజెస్ డాట్సే వస్తాయండి, ఇలాగే వస్తాయి చూడండి, అన్నిటికి కూడా ఇలాగే వస్తాయి.
చూడండి, వైట్ డాట్సే వస్తాయండి. అన్నీ వైట్ మీద ప్రింట్లు, అన్నీ వైట్ మీద ప్రింట్స్.
ఓకే,
చూడండి, అన్ని వైట్లో ఎన్ని ప్రింట్లు ఉన్నాయో చూడండి.
చాలా బాగున్నాయండి, ఒకటి కాదు రెండు కాదు.
అవును,
ఓపికండి జనాలు కొనుక్కోవాలి కానీ అసలు ఎన్ని ఉన్నాయో.
ఇదిగోండి ఆ డిజైన్లో చూడండి, ఇందులో కలర్. అంటే మనం బ్లౌజు చీర చూపిస్తున్నాం. ఇదిగోండి
ఇది కూడా ఎంత బాగుందో చీర అసలు.
చూడండి, అందులో కలర్స్ ఇది చూడండి, కలర్స్ ఇవన్నీ seven hundred, only seven hundred, seven hundred, ten percent discount discount.
ఏది తీసుకున్నా seven hundred. Any five saris తీసుకుంటే మీకు ఒక్క ten percent discount. ఐదు చీరలు తీసుకుంటే మీకు సిక్స్ థర్టీ పడుతుందండి, ఆరు వందల ముప్పై రూపాయలకే వచ్చేస్తుంది చీర.
అవును అవును అవును,
ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి. చూడండి బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది, ఎంత ప్యూర్గా ఉందో.
చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇది కొంచెం స్పెషల్ డిజైన్ అండి, చూపిస్తానమాట. మిడిల్ పార్ట్ ఇట్లా వస్తుంది, ఇలా వచ్చింది మేడం, ఇలా వచ్చింది,
మిడిల్లో ఇలా వచ్చింది కదా, ఇది వచ్చింది డిజైన్. ఓకే ఓకే, బాగుంది.
స్పెషల్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి నచ్చుతుందండి.
అదేలేండి.
అది బ్లౌజ్
ఓకే,
చూడండి, బార్డర్ కూడా బ్లౌజ్కి.
ఆహా, ఇక్కడ నుంచి బార్డర్ లాగా వచ్చింది కదా, షేడ్.
అందులో ఇది అదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇవన్నీ అవే మిడిల్ పార్ట్.
Okay okay,
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, అందులో కలర్
ఇది బ్లౌజ్, ఇది శారీ, అందులో కలర్స్.
శారీ. ఇది single lemon lemon yellow, lemon ఎల్లోలో designs.
Okay, బాగున్నాయి.
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఇదిగోండి సెవెన్ హండ్రెడ్ అందులో చూడండి, ఇవన్నీ సెవెన్ హండ్రెడ్. ఈ ఎండలు అది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కస్టమర్స్ అందరికీ మనం చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఫోన్ చేసే రావాలండి.
అవునండి, అవునండి, వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదనే కదా మనం ఇన్నిసార్లు చెప్తున్నాము.
మరి ఫోన్ చే పడకూడదు. ప్రతి మంగళవారం సెలవు, ఫోన్ చేసి రావాలి.
ఇది కూడా ఎంత బాగుందో అసలు కలర్ కానీ బ్లౌజ్ కూడా ఎంత అందంగా ఇచ్చారో.
అవునండి, చూడండి అందరూ మీకు ఇది కలంకారీ అండి. దాంట్లో కలంకారీ ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉంది కలంకారీ. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ కలంకారీ ప్రింట్స్. ఇదిగో seven hundred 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 seven hundred.
ఒక్కొక్క దానికి బ్లౌజ్ ఒకటి తీసి చూపిస్తున్నామండి, మిగతాయి కలర్స్ వేస్తున్నాము.
అవునండి, ఇదిగో సెవెన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. చూడండి,
ఇందులోనే కలర్స్ చూడండి, ఒకటి కనకాంబరం కలర్ ఓపెన్ చేసాం, మిగతా అన్ని కలర్స్. పింక్ కూడా ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేరియేషన్స్ ఉంటాయండి డిజైన్స్.
ఓకే ఓకే, కలర్స్ అనుకుంటాం కానీ డిజైన్స్ వేరియేషన్స్ ఉంటాయి.
అదే అదే కొద్ది కొద్దిగా వేరియేషన్ ఉంటాయి. ఇది ఓన్లీ సింగిల్ మెరూన్ కలర్ అండి, దాంట్లో డిజైన్స్.
ఆహా, ఓకే ఓకే,
ఇదిగోండి ఇదిగోండి సెవెన్ హండ్రెడ్
ఈ డిజైన్స్ వేరియేషన్ ఉంటుంది, శారీ అంతా ఇలాగే వస్తుంది.
వేరియేషన్. అవును, ఇది బాటిక్ ప్రింట్. ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
Any six saris purchase చేసుకుంటే, sorry, any five saris purchase చేసుకుంటే మీకు సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్కే వచ్చేస్తుందండి.
Five five saris వచ్చేస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ వీళ్ళ దగ్గర దొరికిన ప్రైసెస్లో మీకు ఎక్కడ దొరకవండి. ఎందుకంటే ఇది మెయింటెనెన్స్ ఫ్రీ షాప్ అండి. ఇంట్లోనే షాపు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకి ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ దొరుకుతూ ఉంటాయి.
ఇంకా ఇది ఒకటి చూడండి, అన్ని అన్ని డార్క్ కలర్స్ వస్తాయి అన్నీ కూడా.
ఇది బ్లాక్ అండి, ఇందులో కలర్స్ అండి. బ్లౌజ్ అయితే అలాగ డాట్స్ వస్తాయి.
చూడండి, ఇది చాక్ చాక్లెట్ కలర్ డస్టీ. ఓన్లీ దీంట్లో డిజైన్స్ మార్పు అండి. కలర్ అయితే సింగిలే.
ఆహాహా. ఓకే,
ఇదిగోండి డిజైన్స్ మార్పు. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
ఇది కూడా బాగున్నాయండి అసలు క్లాత్ కానీ డిజైన్లు కానీ చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయండి. అంతా ప్యూర్ సిల్క్ ప్రింట్లు అండి, అన్ని ప్యూర్ సిల్క్ ప్రింట్లు. సెవెన్ హండ్రెడ్ బ్లౌజ్
ఇది ఒకటి బ్లౌజ్ ఇట్లా వచ్చిందా, శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఇవన్నీ.
కలర్స్ అండి. ఇదిగోండి బ్లౌజ్, అందులో కలర్స్ ఇవన్నీ కూడా చూడండి. మీరు వెయ్యండి, మళ్ళీ మేము స్పీడ్గా వేసామంటారు.
అందుకే నేనే వేసుకుంటున్నా.
అదే అదే మా కస్టమర్కి తెలియాలి కదా.
మరి చూసుకోవాలిగా, ఇది టపా టపా వేసేస్తుంటారు.
అదే అదిగోండి, అందులో ఇదిగోండి. ఇంకా ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ అండి. చూసారు ఎన్ని చూ డిజైన్ చూపించాం మనం. చూడండి,
చాలా ఎన్ని అనేసి లెక్కలేదు.
లెక్కలేదు. ఇదిగోండి అన్నీ కూడా సెవెన్ హండ్రెడ్.
ఓకే,
ఇది చూడండి సెవెన్ హండ్రెడ్ కలర్స్. కస్టమర్స్ యాక్చువల్గా మాకు ఈ పిక్స్ పెట్టండి అనకుండా మాకేమన్నా ఈ రేట్లు ఇన్ని పంపించండి అంటే మనమే పంపించేస్తామండి.
అవునవును.
చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఇంకోటి ఏంటంటేనండి, వీడియో పెట్టిన వెంటనే అయిపోతుంది కదా స్టాకు, అదొకటి ఇబ్బంది.
అయిపోతాం. అవునండి, అవును అవును, ఇబ్బంది
వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది. మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత ఫోన్ చేసి అడుగుతారు, అప్పటికేమో స్టాక్ అయిపోతుంది.
అడుగుతారు. Seven hundred, only seven hundred అండి ఇవన్నీ కూడా.
ఓకే, చూసారు కదండి శారీస్ ఎంత మంచి శారీస్ చూపించారు చూసారు కదా. ఇవన్నీ కూడా మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేసినాయి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ అండి. క్లాత్ కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి మామూలుగా సమ్మర్కి అయితే చాలా చాలా యూస్ఫుల్ శారీస్. సమ్మర్ అనే కాదు, ఇవాళ రేపు అందరూ అన్ని టైమ్స్లోనూ కడుతున్నారు. బట్ ఏంటంటే సమ్మర్కి ఎక్స్క్లూజివ్గా గంజి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా బాగుంటుందండి ఇది క్లాత్. ఇవన్నీ కూడా pure mulmul cotton sarees. So ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఒకవేళ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేసి రండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.